డీటెయిల్స్ చూస్తే గ్రూప్ 2 పై Telangana హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును high court division bench suspend చేసింది. 2015లో చేపట్టిన గ్రూప్-2 నియామకాలను సింగిల్ బెంచ్ రద్దు చేయగా అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పును రద్దు చేసింది. ఈ కేసులో తదుపరి విచారణను 6 వారాలకు వాయిదా వేశారు. వాటిగా గ్రూప్-2కి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, ఒక బిగ్ రిలీఫ్ గా చూడొచ్చా?
Thank you Chandu. Group-2 ర్యాంకర్లకు హైకోర్టులో భారీ ఊరట లభించిందనే చెప్పొచ్చు. గ్రూప్-2 పై Telangana హైకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. వారి నియామకాలను రద్దు చేయాలంటూ కూడా సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ అయితే రద్దు చేసింది. ఈ మేరకు Telangana ఉన్నత న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అలాగే తదుపరి విచారణ 6 వారాలకైతే వాయిదా వేసింది. 2015లో నిర్వహించిన గ్రూప్-2 మెరిట్ జాబితాను హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేసింది. ఈ క్రమంలో తమకు న్యాయం చేయాలంటూ కూడా ఇటీవలే పిటిషనర్లు మళ్లీ డివిజన్ బెంచ్లకు అయితే అప్పీల్ చేసుకున్నారు. ఇవాళ మరోసారి వారి పిటిషన్ పై విచారణ చేపట్టిన డివిజన్ బెంచ్ కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మెరిట్ లిస్టు చెల్లదంటూ కూడా సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్ అయితే సస్పెండ్ చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 6 వారాల తర్వాత ఈ నియామక ప్రక్రియపై డివిజన్ బెంచ్ తుది నిర్ణయం వెల్లడించే అవకాశం అవుతుంది. అప్పటి వరకు మధ్యంతర ఉత్తర్వులు అమల్లో ఉంటాయి. అలాగే ఈ తీర్పుతో Telangana లోని గ్రూప్-2 అభ్యర్థులు అలాగే ప్రభుత్వ నియామక ప్రక్రియ సంబంధించి దీర్ఘకాలిక వివాదానికి సంబంధించి కేసులో ఒక ముఖ్యమైన మలుపు వచ్చినట్లుగానే చెప్పొచ్చు. ముఖ్యంగా 2015కి సంబంధించి ఈ గ్రూప్-2 నియామకాలకి ప్రస్తుతం ఏదైతే హైకోర్టులో ఊరట లభించిందనే చెప్పొచ్చు Chandu.
Right Kumar, thank you.